దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొను, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో చాలామంది నేను చేసేదే జ్ఞానము, నేను చేసేదే ఒప్పు అనే భ్రమలో ఉంటారు. నీ యొక్క జ్ఞానము అది లెక్కలోనికి తేబడదు. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి జీవించటమే జ్ఞానానికి మూలమని మనం తెలుసుకోవాలి. ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెడతారో వారికి దేవుడు ఆరోగ్యాన్ని కలగజేస్తాడు, వారి ఎముకలకు సత్తువ కలగజేస్తాడు. ఆయన వారి రాబడి అంతటిలో వారికి సహాయం చేసి వారిని బహుగా ఆశీర్వదిస్తారు. ప్రియ సహోదరులారా, మీరు సమృద్ధికరంగా ఆశీర్వదించబడాలి అంటే ఆయన యొక్క ఆజ్ఞలకి లోబడాలి. ఆయన యొక్క ఆజ్ఞలకు లోబడి మీరు జీవించాలి. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారికి చక్కటి జ్ఞానం లభించబడుతుంది. ఎవరికైతే జ్ఞానం లభించబడుతుందో వారు తరువాత ఎటువంటి పనులు చేయాలో వారికి పూర్తిగా అర్థమవుతుంది. దేవుని యొక్క తోడు తోడ్పాటు అనేది వారికి వెంటగా ఉంటుంది. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా మీ యొక్క సొంత అధికారాన్ని విడిచిపెట్టి ఆయన అధికారానికి మీరు లోబడితే మీకు అడ్డుగా వచ్చేవి ఏవైనా సరే ఆయన తొలగిస్తాడు. ఆయన నీ త్రోవలను సరళం చేయునని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మీలో ఉన్న గర్వాన్ని, మీలో ఉన్న చెడు తలంపుల్ని, చెడు ఊహల్ని, పాపాన్ని కలుగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే అవి మీ పరిశుద్ధతకు, మీ విశ్వాసాన్ని దెబ్బతీయడంలో ఎంతగానో తోడ్పడతాయి. మీరు వాటిని తొలగించుకున్నట్లయితే మీరు పరిశుద్ధంగా జీవించగలరు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన యొక్క అధికారానికి లోబడాలి. దేవుడు మనకి ఆజ్ఞాపించినటువంటి 10 ఆజ్ఞల్ని మనం పరిశీలించినట్లయితే మనం పరలోక రాజ్యానికి చేరుకోవడానికి ఎంతో సహాయపడతాయి. ఆ 10 ఆజ్ఞలు మనం పాటిస్తే చాలు, ఆయన యొక్క నిత్య రాజ్యానికి మనం చేరుకోగలం. ఆయన మన కోసం సిద్ధపరిచినటువంటి పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోగలం. మనలో ఉన్నటువంటి హృదయ గర్వాన్ని మనం తొలగించుకున్నట్లయితే మనకి ప్రతి విషయం కూడా పూర్తిగా అర్థమవుతుంది. నేను జ్ఞానిని, నాకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి మీలో ఉన్నటువంటి ఆ యొక్క మూర్ఖ స్వభావాన్ని మీరు తొలగించుకోవాలి. అలా తొలగించుకున్నప్పుడు ప్రభువారు మీతో మాట్లాడతారు.
ప్రియ సహోదరులారా, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి వినయ విధేయతలతో ఉంటారో వారు నడుచుకోవలసిన మార్గాన్ని ప్రభువు వారికి బోధిస్తారు. ప్రభువు వారితో మాట్లాడతారు. మీకు దేవునికి అడ్డుగా వస్తున్నటువంటి పాపాలను తొలగించుకుని మీరు ఆయన వైపు తిరిగినట్లయితే ప్రభువు మీతో పాటు కూడా ఉంటాడు. ఆయన యొక్క ఆజ్ఞలని మీరు పాటించగలుగుతారు. ప్రియ సహోదరులారా, ఈరోజే ఒక గొప్ప తీర్మానాన్ని మీరు తీసుకొనండి. పాపాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క ఆజ్ఞల వైపు తిరిగి కనీసం వాటిని పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు ముందుగా ఆయన యొక్క ఆజ్ఞలను తెలుసుకొని నిర్గమకాండం 20వ అధ్యాయంలో దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞల్ని చదివి అర్థం చేసుకుని తెలియని వారు కూడా వాటి గురించి వివరించాలి. అప్పుడు మీకు చక్కటి ఆశీర్వాదం కలుగుతుంది. ప్రియ సహోదరులారా, ఇప్పుడే ఆయన వైపు తిరగండి. ప్రభువు వారు మిమ్మల్ని బహుగా దీవిస్తారు. మీరు ఆయన వైపు తిరిగినట్లయితే ఆయన మీ వైపు తిరుగుతారు. అటువంటి ప్రసన్నతను మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎందుకు పనికిరాని వారు, ఎన్నికలేని వారు మమ్మల్ని ప్రేమించి కాపాడి ఈ రీతిగా ప్రార్థన చేసుకోవడానికి మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినం అనేక మంది మరణించి ఉన్నారు, కానీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచున్నారు. అందును బట్టి మీకు వేలాది వందనాలు ప్రభా. మీరు మాకు అనుగ్రహించిన గొప్ప వాగ్దానం మా జీవితంలో నెరవేర్చండి. మా హృదయంలో ఉన్న ప్రతి విధమైన గర్వాన్ని తొలగించి మీ యొక్క ఆజ్ఞల్ని పాటించి వాటి ప్రకారం మేము నడుచుకుని మీ యొక్క పరలోక రాజ్యంలో ప్రవేశించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యల్ని పరిష్కరించండి. మీ వైపు తిరుగుతున్నారు, విశ్వాసంతో ప్రార్థిస్తున్నారు. వారి పాపాలను తొలగించి, వారి పాపాలను క్షమించి, వారి ప్రార్థనని అంగీకరించి వారి ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మాలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి మీ యొక్క జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. మీ మెండైన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకునే కృపని బిడ్డలందరికీ దయచేయండి. స్వస్థత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఎవరైతే స్వస్థత కావాలనుకుంటున్నారో మీ బిడ్డలు మీరే ఆశీర్వదించండి. సంపూర్ణమైన స్వస్థత మీ బిడ్డలకు ప్రసాదించమని, మీ దీవెనలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మీ ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ఈ చిన్ని ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.